భాగవతము దశమస్కంధము పూర్వభాగము. శ్రీకృష్ణుడు నిరాయుధుడై కాలయవనుడి వెంట పరుగెత్తటం అన్నమాట. అలా చూచి కాలయవనుడు తన వారితో ఇలా అన్నాడు. ఏనుగుల గుంపులు లేవు, గుర్రాల పౌజులు లేవు, తేరుల బారులను నడవు, శూరులు వెంటరారు, చాపము బాణములు ఖడ్గము మొదలగు ఆయుధాలు ధరింపడు, మెడలో హారం ధరించి ఇంద్రధనస్సుతో కూడిన మేఘం వలె శోభిస్తూ పట్టణద్వారం నుంచి ఒంటరిగా వస్తున్న అతణ్ణి చూశారా? ఈ మధురానగరిపైకి దండెత్తి ఎన్నో దినములైనాయి. మునుపెవ్వరూ ఇలా రాలేదు. ఆయుధాలు విడిచి వీడెవడో వస్తున్నాడు. నన్ను జయించడానికో ప్రియంగా మాట్లాడడానికో ఏదైనా సంపదను అడగడానికో తెలియకుండా ఉంది, చూడండి అంటూ ఆ యవనాధిపతి తన వారితో చర్చించాడు. ఓ పరీక్షిత్ మహారాజా, బ్రహ్మ మొదలైన వేల్పులకు కూడా ఎదురుముగమయ్యేగనట్టి కళ్యాణ గుణసంపన్నుడైన శ్రీకృష్ణుడు కరిరాజు నడక వంటి నడకతో కాలయవనుడికి అభిముఖంగా నడిచాడు. అట్టి సమయాన యదునాయకుడైన శ్రీకృష్ణుని కాలయవనుడు తేరిపారా చూసి తనలో ఇలా అనుకున్నాడు. తామరల వంటి కన్నులు గలవాడును, సింహం నడుము వంటి నడుము గలవాడును, వక్షస్థలాన లక్ష్మి గలవాడును, శ్రీవత్సము అనే పుట్టుమచ్చ గలవాడును, సోముని వంటి మోము గలవాడును, ఒప్పుతున్న పొడుగాటి చేతులు గలవాడును, చక్కని వనమాల, బాహుపురులు, ముత్యాల దండలు, కంకణాలు, కమ్మలు కలవాడును అయిన వీడు ఆ నారదముని సూచించిన సూర్యుడు కావచ్చు. ఇలా భావించి మూర్ఖుడైన కాలయవనుడు మిక్కిలి కావరంతో మిడిసిపడ్డాడు. పరీక్షిత్ మహారాజా, బ్రహ్మ మొదలైన వేల్పు పెద్దలకు కూడా పట్టనలవిగాని నెరజాణ శ్రీకృష్ణుడు లోకరక్షకుడు అయిన అతణ్ణి పట్టుకోవడానికని కాలయవనుడు తన అశ్వాన్ని కదిలించి గర్జిస్తూ సమీపించాడు. అప్పుడు భయం గొల్పుతున్న రాహువు తోకవలే కాలయవనుని తీగ వంటి కఠినమైన జడ కదులుతూ ఉన్నది. ప్రళయకాలంలోని అగ్నిశిఖల వంటి కాంతితో అతని కరకైన పల్లమీసాలు వేలాడుతున్నాయి. మబ్బుల గుంపుచే కప్పబడిన మేరుపర్వతంలాగా అతని సమున్నత దేహం కవచంతో కప్పబడి ఉన్నది. పుట్టలో నిద్రిస్తున్న పాములాగా అతని కరలో అతని వరలో ఖడ్గం దీపించింది. ఈ విధంగా తనను పట్టడానికై యవనుడు రాగా కృష్ణుడు పట్టుబడకుండా మిక్కిలి వేగంగా దిక్కులదరేటట్లు పరుగెత్తినాడు. కాలయవనుడు అతని వెంటపడ్డాడు. ఈ విధంగా వెంటబడి తరుముతూ తరుముతూ కాలయవనుడు కమలనయనునితో ఇట్లా అన్నాడు. ఓ యదువంశశ్రేష్ఠుడా, నిలు నిలు, పారిపోకు, నాతో పోరాడు. నీవు సంగర రంగంలో కంసుడు మొదలైన వాళ్లను జయించిన వీరుడవని విని కలహకాంక్షతో నేను వచ్చాను. నీ వంటి రాజులు గడించిన పేరు ప్రఖ్యాతులు చెడేటట్లు విరోధికి నీ వంటి రాజులు గడించిన పేరు ప్రఖ్యాతులు చెడేటట్లు విరోధికి వెన్నుచూపి ఇలా పారిపోతారా? నీవు సాధారణ రాజువు కాదు గదా, నీకు అపఖ్యాతి వస్తుంది సుమా. మాధవ, నీవు నీటిలో ప్రవేశించినను, భూమి క్రింద దూరినను, కొండపై నెక్కినను, బలి సమీపాన చేరినను, వికార రూపం గైకొన్నను, సాగరాన్ని దాటినను, బ్రాహ్మణుని యొక్కయు హాలుకుని యొక్కయు అశ్వాటుని యొక్కయు రూపం దాల్చినను లోకంలో లోకంలో నాకు ప్రఖ్యాతి లభించేటట్లు బలిమితో నేడు నిన్ను పట్టుకుంటాను. అంతేకాక ఇంతకు నా బాణాలు నీ శరీరంలో నాటనే లేదు, నా వింటి అల్లెత్రాటి మోతలు వినిపించనే లేదు, నా గుర్రాల కాలిడెక్కల ధూళి నిన్ను కప్పివేయనే లేదు. అయ్యయ్యో, అప్పుడే పారిపోతున్నావే. మునుపు కాళీయుడితో, కేశితో, కువలయాపీడంతో, జట్టి మల్లులతో, జరాసంధునితో, కంసరాజుతో ఏ విధంగా పోరాడితివో గదా. ఈ విధంగా అంటూ కాలయవనుడు వెన్నుని వెంబడించాడు. శ్రీకృష్ణుడు వాని మాటలు లెక్కపెట్టక చిరునవ్వు తన మోమును అలంకరింపగా తొందరపడకు, రా రా అని పలికినాడు. ఇదిగో తనకు దొరికినాడు, అదిగో తనకు చిక్కినాడు అని కాలయవనుడు పట్టుకొనుటకు రాగా కృష్ణుడు కుప్పించి దుముకుతాడు. ఇతని వేగం అధికం, వీణ్ణి పట్టుకోలేను అని కాలయవనుడు భావించినప్పుడు దామోదరుడు దగ్గరగా వచ్చి నిలబడతాడు. అతడు బంధించడానికి పక్కలకు అడ్డం వచ్చినప్పుడు శ్రీహరి మోసంతో తప్పించుకుని వెళతాడు. పుట్టలు, చెట్టులు, సరస్సులు అడ్డం వచ్చినప్పుడు గోవిందునకు గోవిందుడు కుడి ఎడమ వైపులకు పరుగు తీస్తాడు. పల్లపు నేలలలో దాగుకుంటాడు. మిట్టలనెక్కి బయటపడతాడు. నీడలలోకి వెళతాడు. మారుమూలలలో తారాడుతాడు. నన్ను పడితేనే నీవు మగవాడవు అంటూ లోకరక్షకుడైన శ్రీకృష్ణుడు కాలయవనుణ్ణి ముప్పు తిప్పలు పెట్టాడు. పరీక్షన్నలే నరేంద్ర, వనమాలాధరుడైన వనజాక్షుడు భయము వీడి పరుగెడతాడు. నిఖిల భూతములలో నివసించువాడైనప్పటికీ అడవులు కొండలు వరుసగా దాటుతాడు. లోకాలలో అధికుడు, లోకాలకు కన్ను వంటివాడు అయినప్పటికీ సారెసారెకు నిక్కి నిక్కి చూస్తాడు. తనవారు పెరవారు అనే భేదం లేనివాడైనను తనను శత్రువు వెంబడించగా ముందుకు పరుగెడుతాడు. గెలుపోటములు రెండూ లేనివాడైనప్పటికీ అపజయం పొందినట్లే గోచరిస్తాడు. భయ నిర్భయాలు లేనివాడైనను భయపడ్డవాని వలె కనిపిస్తాడు. కాలస్వరూపుడైనను కాలానికి వెరచిన వానిలాగా కనపడతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు శత్రుమందిరాలను భేదించినవాడు, అంతులేని గొప్ప వేగంచే గాలి నోడించినవాడు అయిన యవనుణ్ణి దూరంగా తీసుకుని పోయి భయంకరమైన ఒక కొండ గుహలో చటుక్కున ప్రవేశించాడు. అదిగో దొరికాడు, ఇదిగో దొరికాడు, అదిగో పట్టుకుంటాను, ఇదిగో పట్టుకుంటాను అని ఆశకు లోపడి ఆ యదుశ్రేష్ఠుని అడుగుల జాడను అనుసరించి కాలయవనుడు తాను కూడా పర్వత గుహలో ప్రవేశించాడు. ఇలా చొరబడి మూఢుని హృదయం మాదిరి అజ్ఞానంతో నిండిన గుహలోపల పెద్ద పాన్పు మీద నిద్రలో మునిగి గురక పెడుతున్న ఒక మహాపురుషుణ్ణి చూసి, అతడే శ్రీకృష్ణుడు అని తలచాడు. ఓరీ పురుషాధమా, నాతో యుద్ధం చెయ్యలేక ముండ్ల చెట్లు, పెనురాళ్ళు, ఏనుగులు, ఖడ్గమృగాలు, సింహములు, శార్దూలములు, శివంగులు మొదలైన జంతువుల చేత భీతి కొలుపుతూ నడవడానికి వీలుగాని దారిలో పడి పరిగెత్తి వచ్చి ఈ కొండ గుహలో దూరు నిద్రించేవాని మాదిరి నటిస్తున్నావు. నిన్ను పోనిస్తాననుకుంటున్నావా? నీవు ఎక్కడా ఎవరికి నీ చిక్కవని నారదుడు చెప్పినాడు. ఇక్కడ నాకు నీవు చిక్కినావు, ఇంకెక్కడికి వెళతావు? నిద్ర నటిస్తున్న నిన్ను నిజంగా ఈ కొండ గుహలోనే దీర్ఘ నిద్రపుచ్చుతాను అంటూ కాలయవనుడు వికారపు నవ్వు నవ్వి కర్కశమైన వజ్రాయుధం వంటి తన కాలితో ఎగిసి ఆ నిద్రపోతున్న పురుషుణ్ణి తన్నినాడు. ఆ కాలి దెబ్బకు పర్వత గుహ మారుమోగింది. అలా వాడు తనడంతోనే నిద్రలేచి ఒళ్ళు విరుచుకుంటూ ఆ పురుషుడు పద్మాల వంటి కళ్ళు విచ్చి పొటమరించిన కోపం వృద్ధి పొందగా నాలుగు మూలలు చూశాడు. తన చూపులలో మహోగ్రమైన ఆగ్రహం వల్ల జని జనించిన పెద్ద అగ్నిజ్వాలలతో ఆ పురుషుడు శత్రువుల కుత్తుకలనే అడవులను తన కత్తితో ఛేదించినవాడు, సంపదలకు నిలయమైనవాడు అయిన కాలయవనుణ్ణి అలవోకగా బూడిద గావించాడు. అలా ఒక్క క్షణకాలంలో కాలయవనుడు భస్మమైపోయాడు అని శుకముని చెప్పగా విని పరీక్షిత్తు ఈ విధంగా అన్నాడు. బుద్ధిమంతులలో శ్రేష్ఠుడా, ఆ పురుషుడెవ్వరు? అతని తండ్రి ఎవ్వరు? భయంకరమైన కొండగుహలోనికి వచ్చి అతడెందుకు నిద్రపోయాడు? అతడు కాలయవనుణ్ణి ఎలా కాల్చివేయగలిగినాడు? ఈ విషయమంతా నాకు విపులంగా వివరించు అన్నాడు. ఈ విధంగా ప్రశ్నించిన పరీక్షిత్ మహారాజుకు మిక్కిలి కుతూహలంతో యోగి పుంగవుడైన శుకుడు ఈ విధంగా జవాబిచ్చాడు. ఆ పురుషుడు ఇక్ష్వాకు వంశంలో జనించిన మాంధాత యొక్క కుమారుడైన ముచుకుందుడనే మహారాజు. అతడు అసురులకు భయపడిన దేవతలను బహుకాలం సంరక్షించాడు. దేవలోకాన్ని కాపాడిన ఆ రాకుమారుణ్ణి మెచ్చుకుని వేల్పులు అతని దగ్గర చేరి వరం కోరుకోమన్నారు. అప్పుడు ముచుకుందుడు దేవతలను చూసి నాకు మోక్షము అనుగ్రహించండని వేడగా వారు అతనితో ఇట్లన్నారు. ఓ వీరాగ్రేసరా, మానవలోకంలో శత్రువులే లేని నీ రాజ్యాన్ని వదిలి వచ్చి చిరకాలం మమ్ములను సంరక్షిస్తూ ఇక్కడే ఉండిపోయావు. ఈ లోపల నీ పత్నులు, స్నేహితులు, చుట్టాలు, కుమారులు, నీకు సంబంధించిన ఇతరులందరూ భూమిని విడిచారు. వారంతా మరణించారు. ఎంతటి వారైనా కాలప్రభావాన్ని గడవలేరు. కాలం మహాబ బలవంతుల కంటే బలమైనది. భగవంతుడే కాలస్వరూపుడు. అతడు ఇట్టివాడని నిరూపింప శక్యం కాదు. అతడు జనులను కాలానికి లోబరుస్తాడు. ఎంత దొడ్డవారైనా కాలాన్ని దాటలేరు. ఓ రాజా, కైవల్యం తప్ప మరి ఏ వరమైనా కోరుకో ఇస్తాం. మోక్షమివ్వడానికి భగవంతుడు నారాయణుడు తప్ప అందులకు మేము అధికారులం కాదు.
దేవతలిట్లా చెప్పగా వారికి అభివాదనం చేసి ముచుకుందుడు నిద్రను కోరుకున్నాడు. దేవతలిచ్చిన నిద్రకు లోబడి అతడు కొండగుహ లోపల ఇంతకాలము పవళించి ఉండినాడు. కాలయవనుడు భస్మమైన పిదప ముచుకుందుడు ముచుకుందుని ముకుందుడు ముచుకుందుని ఎదుట సాక్షాత్కరించాడు. కమలముల వంటి కన్నులు గలవాడు, వైజయంతి అనే వనమాలతో విలసిల్లువాడు, పున్నమ చంద్రబింబం వలె అందమైన మోము గలవాడు, మకరకుండలాల కాంతితో నిండిన కపోల తలములు గలవాడు, కౌస్తుభమణితో అలంకరింపబడినవాడు, ఉన్నత దేహం గలవాడు, శ్రీవత్సమనే పుట్టుమచ్చతో ఉప్పుతున్న ఉరం కలవాడు, సింగన్నడుము వంటి నడుము గలవాడు, నాలుగు చేతులు గలవాడు, చిరునవ్వు చిందువాడు, పసిడివన్నె పట్టు వలువ కలవాడు, గాంభీర్య సౌందర్యాలతో భాసిల్లేవాడు, అనుగ్రహం కలవాడు అయిన ఆ మహానుభావుణ్ణి రాజైన ముచుకుందుడు చూశాడు. ఆశ్చర్యం పొందినాడు. నారాయణుని మనోహరమైన కాంతి చూడడానికి అశక్యమైనందున అతడు సంభ్రమం చెంది ప్రీతితో చివరికి ఇట్లన్నాడు. అయ్యా, నీవు చంద్రుడవో మహేంద్రుడవో అగ్నివో సూర్యుడవో చంద్రశేఖరుడవో బ్రహ్మదేవుడవో చక్రపాణివో తెలియడం లేదు. పరికింపగా నీ ప్రకాశం చూడడానికి అశక్యమై దిక్కులందును భూమ్యాకాశములందును నిండి ఉన్నది. నీవెవడవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎందుకిచ్చట ఒంటరిగా ఉన్నావు? శశివో ఇంద్రుడవో విభావసుడవో చండప్రభారాశివో శశిచూడామణివో పితామహుడవో చక్రాంకహస్తుడవు హస్తుండవో దిశలున్ భూమియు మిన్ను నిండెనిదే నీ తేజంబుజూడంగ దుర్వశమై ఎవ్వడవు ఏలవచ్చితి ఇచటన్ వర్తించదు ఏకాకివై. ఈ అరణ్యం మిట్టపల్లాలతో ముండ్లతో నిండి ఉన్నది. భయంకర జంతుజాలం వల దుర్గమంగా ఉన్నది. నీ పాదతలములు పద్మపత్రాల మాదిరి ఉన్నాయి. ఎలా ఇక్కడకు నడచి వచ్చావయ్యా? మహాత్మా, నీకు సేవ సేవ చెయ్యాలని కోరుకుంటున్నాను. నీ కులం గోత్రం నేనెరుగను. ఇష్టమైతేనే చెప్పు. నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించాను. మాంధాత పుత్రుణ్ణి. నా పేరు ముచుకుందుడు అంటారు. దేవతల మేలు కొరకు బహుకాలం మేలుకొని ఉండినందువలన బడలిపోయి నిద్రలో మునిగి ఇంద్రియ వ్యాపారాలు మరచిపోయి ఉన్నాను. నేను నిద్రిస్తుండగా ఎవడో ఒకడు వచ్చాడు. వాడు దుర్మార్గుడు, దారుణమైన గర్వం గలవాడు. వాడు తన పాపం వల్ల భస్మమై నశించాడు. పిదప నారాయణ స్వరూపుడవైన నిన్ను దర్శించి తేరిపార చూడడానికి అశక్తుడనై దైన్యం పొందినాను. నన్ను దయతో కూడిన చూపులతో కటాక్షించు. ముచుకుందుని పలుకులు విని మేఘగంభీరమైన మేఘగంభీరమైన కంఠంతో గోవిందుడు ఇలా అన్నాడు. ఓ రాజేంద్ర, భూరేణువులనైనా లెక్కించడం శక్యమవుతుంది గాని నాకు గల గుణములు, జన్మములు, కర్మములు, నామములు ఇన్ని అని ఎవరూ గణింపలేరు. ఇంత ఏల నాకునూ సాధ్యం కాదు. పుడమికి భారభూతులైన రక్కసులందరినీ జయించి ధర్మాన్ని స్థాపించడానికై బ్రహ్మ పూర్వం నన్ను ప్రార్థించాడు. నేను సరేనని యదుకులాన వసుదేవుని గృహంలో లోకానుగ్రహకాంక్షతో అవతరించాను. వసుదేవనందనుణ్ణి కనుక నన్ను వాసుదేవుడు అంటారు.
కంసనామంతో ఉన్న కాలనేమిని సంహరించాను. ఇంకా దుర్జనులను దునుమాడుతున్నాను. ఓ దోషరహితుడా, నీ చూపు తగిలి దగ్ధుడైన వాడు కాలయవనుడు. అవనీపతి, ఆలకించు. పూర్వం నీవు నన్ను ఆరాధించావు. ఆ కారణాన నిన్ను అనుగ్రహించడానికై ఈ పర్వత గుహకు వచ్చాను. నీకిష్టమైన వరాలు అడుగు, ఇస్తాను. నా భక్తులైన వారు ఇక శోకం పొందుట ఇక శోకం పొందుటకు తగరు. హరి ఈలాగున చెప్పగా ముచుకుందుడు నందపుత్రునకు నమస్కరించి అతడు సాక్షాత్తు నారాయణుడని తెలిసి ఇరవై ఎనిమిదవ మహాయుగంలో భూమిపై పుండరీకాక్షుడు అవతరిస్తాడని తొల్లి గర్గాచార్యులు చెప్పిన మాట జ్ఞప్తికి తెచ్చుకొని ఇలా అన్నాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.